ఎలక్షన్ల ముందర ఎన్నికల్లో తీర్చలేని హామీలు ఇచ్చినప్పుడు తెలియదు, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఈ రోజు అంతగా దీన పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా చెప్తారు.
ఎవరు ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఏది ఆగింది? రేపు బీజేపీనా నెక్స్ట్ ఉండేది? బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న ఈ ఎత్తుగడ రాజకీయాలు ఎవరు పట్టించుకోరు. మేమే కదా మోడీ కాళ్లకు బంధమేసి ఈ సవాల్ను స్వీకరించు అని చెప్పింది. రాజకీయ పక్షాలన్నీ పోలోమని పిచ్చి కుక్కల్లాగా బాబో అనాల్సిన అవసరం ఏంది? కులాల వారీగా విభజించే కుట్ర కాంగ్రెస్ చేస్తుంది. ఇప్పుడేమో మోదీ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది అంటుండు. ఇంట వండుకుంటా అంటే ఎట్లా? ప్రజల కోసం కొట్టాడరా? ఓట్లు వేయించుకొని ప్రతిపక్ష నాయకుడిది జీతం తీసుకొని యాభై ఏడు యాభై ఎనిమిది లక్షలు తీసుకొని నేను ఫామ్ హౌస్లో వంతా, నాకు ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్తా, ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడతా, పిల్లల్ని పంపిస్తా, ఇదేమో జీతమా? ఇలా ప్రజలు ఆలోచించే ఫామ్ హౌస్లో పండబెట్టింది కేసీఆర్ గారిని. అందుకు అట్లనే పండుకోండి బజో నాయన, నువ్వు వచ్చినా రాకపోయినా మేమేం సంక్షేమం ఆగదు, అభివృద్ధి ఆగదు, రాష్ట్ర ప్రగతి ఆగదు.
ప్రపంచవ్యాప్తంగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం వైపు చూస్తుంటే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి మాటలు హాట్ టాపిక్ గా మారాయి. ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి తెలంగాణ mlc addanki dayakar ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన భారత్ దాడి చేసింది, దీన్ని ఏ విధంగా చూస్తారు?
డెఫినెట్గా ఇది అంతర్జాతీయ లేదంటే సీమాంతర ఉగ్రవాదంపై భారతదేశం ఎక్కుపెట్టిన ఒక బాణం. ఇది ఆహ్వానించదగ్గ పరిణామం. భారత ప్రభుత్వం సీరియస్గా ఉండాల్సిన సందర్భం. భారత సమాజంతో పాటు ఈరోజు అన్ని రాజకీయ పక్షాలు, పౌర సమాజం కూడా భారత ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతును ప్రకటించాల్సిన సందర్భం. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు కూడా తన రాజ్యాంగంని కాదని రాజ్యాంగేతర శక్తులకు తన సహకారాన్ని అందిస్తూ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో నుండి భారతదేశం మీదకి ఎక్కుపెడుతున్న ఏదైతే ఉగ్రవాద దాడి ఉందో దాన్ని తిప్పికొట్టడం అనేది మన యొక్క విధి. భారతదేశం ఇప్పుడు ఒక రకంగా ప్రపంచ శాంతిని కోరుకునే దేశం, కానీ మన తల పక్కనే ఉండి మనల్ని వివాదాస్పదం చేస్తున్న పాకిస్తాన్కి డెఫినెట్గా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అది అవసరమైతే యుద్ధం వరకు వెళ్ళినా నష్టం లేదనేది మా యొక్క అభిప్రాయం. ఎందుకంటే సైన్యం కానీ లేదంటే త్రివిధ దళాలకు సంబంధించిన సమస్యలు ఎంత పెద్దగా మారుతున్నాయో మీరు చూస్తున్నారు. అంటే ఎంత రక్షణ వ్యయం పెరిగినప్పటికి కూడా ప్రజలకు భద్రత ఉండని స్థితిని కల్పిస్తున్నది పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపితం. సో దానికి భారత ప్రభుత్వం చాలా నిక్కచ్చిగా ఉండాలి. ఇంకా మోదీ గారికి అభినందనలు చెప్తూనే, ఇందిరాగాంధీ గారు గతంలో డెబ్బై రెండులో జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్ను విడగొట్టడానికి ఏ చాతుర్యాన్ని, ఏ ఏమంటారు ఆ గట్స్ను ఫాలో అయిందో అదే మోదీ గారు ఫాలో అవుతున్నారు. దాన్ని వెనక్కు తగ్గాల్సిన అవసరం లేదు. అవసరమైతే పిఓకేని మనం ఆక్యుపై చేయడంతో పాటు నా దృష్టిలో ఇది శాశ్వత పరిష్కారం దిశగా ఈ సందర్భం తప్పితే ఎప్పుడు కూడా సానుకూలంగా ఉండదు. కాబట్టి అటువైపు కూడా దిశ మార్చాలనేది మా యొక్క ఆలోచన.
తెలంగాణలో రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది, ఆర్థికంగాను దివాలా తీస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్న పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
యా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు రేవంత్ రెడ్డి గారు. అట్లని చెప్పి పరిస్థితులకు భయపడే నై నైజం కాదు. ఎంతకైనా ఎదుర్కోగలడు, ఏదైనా సాహసోపేతంగా చెప్పగలడు. ఉన్న పరిస్థితులు వివరించే ప్రయత్నం ఉద్యోగులకు చేసింది. రాజకీయ పక్షాలన్నీ పోలోమని పిచ్చి కుక్కల్లాగా బావుబావు అనాల్సిన అవసరం ఏంది? ఇలా ఏది తగ్గినాం, దేంట్లో తగ్గినాం? వెల్ఫేర్లో ఈరోజు one point one four lakhs crores పెట్టినాం, అంటే దాదాపు ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల పైచిలకు సంక్షేమంకు పెట్టినాం. ఇలా దాదాపు రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పైచిలకు రుణమాఫీ చేసినాం. రైతు భరోసాకు పదకొండు వేల కోట్ల పైచిలకు ఇచ్చినాం. ఇంత దీన స్థితిలో, ఇంత ఆర్థిక గందరగోళ స్థితిలో, ఇంత ఆర్థిక విధ్వంసం చేసిన కేసీఆర్ ప్రభుత్వం తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇంత సజావుగా నడుపుతున్న క్రమంలో ఉద్యోగులను రెచ్చగొట్టి, ఆర్టీసీని రెచ్చగొట్టి ఇదేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తామని వాళ్ళు చేసే ప్రయత్నం ఏదో అది బయటపడింది ఇప్పుడు. కాబట్టి ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులు ఈ ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ఒక ఆలోచన చేసిండ్రు. రేపు ఏదైతే ఉద్యోగుల జేఏసీ కూడా ఆ ప్రయత్నం చేస్తుంది డెఫినెట్గా. ఏది ఏ ఇచ్చిన హామీని దేంట్లో తగ్గేది లేదు. అట్లని చెప్పి ఉన్న పరిస్థితిని మనం సర్దుకుపోయే పరిస్థితి గురించి వారు చెప్పింది తప్పితే ఓ పోలోమని వీళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తే ఇప్పుడు ఇంత విధ్వంసం చేసిన కేటీఆర్ అయ్య మీద లేని కోపం బీజేపీకి కాంగ్రెస్ మీద ఎందుకు వస్తుంది? మీరు ఏం చేస్తున్నారు మీకు కోపం వస్తున్నది? సుక్క పైసా ఇవ్వరు, వచ్చి రాజకీయాలు చేస్తారు, ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మీరు మంత్రులు కావాలి, కానీ తెలంగాణకి ఏం చేయరు. ఏంది మీరు సాధించింది? ఏంది? ఆంధ్రప్రదేశ్లో మంత్రులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు దాదాపు లక్ష కోట్లు మొన్న క్యాపిటల్కి తెచ్చుకున్నారు, ఒక రెండు లక్షల కోట్లు ప్యాకేజ్ తెచ్చుకున్నారు. మీరేం చేసిండ్రు? మీరు చేస్తున్నది ఏంది? పక్కన ఉన్న వాళ్ళని చూసి నేర్చుకొని, సరే వాళ్ళ కూటమి ప్రభుత్వం చేయబట్టి మోదీ గారు ప్రేమతో ఇవ్వచ్చు కాక, మరి తెలంగాణకి ఏమి ఇవ్వరా అని అడగరా? ఓట్లు అయితే అడుక్కుంటారా? ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏదున్నా తన మనస్సాక్షిని వాడి చెప్తారు. ఉన్నది ఉన్నట్టుగా కుండబద్దలు కొట్టడం అనేది ఆయన నైజం. దాన్ని భరిస్తే భరించండి, లేకపోతే మీ కర్మ, మీరు ఏమైనా చేసుకోండి.
అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, తర్వాత ఎక్స్ సీఎం కేసీఆర్ పెట్టిన సభ, ఇవి ఇవన్నీ చూస్తే కనుక ప్రతిపక్షాలు పూర్తిగా యాక్టివ్ అయినాయి అనుకోవచ్చు.
యాక్టివ్ కాండి, ఇంట వండుకుంటా అంటే ఎట్లా? ప్రజల కోసం కొట్టాడరా? ఓట్లు వేయించుకొని ప్రతిపక్ష నాయకుడు జీతం తీసుకొని యాభై ఏడు యాభై ఎనిమిది లక్షలు తీసుకొని నేను ఫామ్ హౌస్లో వంతా, నాకు ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్తా, ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడతా, పిల్లల్ని పంపిస్తా, ఇదేమో జీతమా? ప్రజల పట్ల సర్వీస్ మోటివ్గా ఉండాలి. నీకు హోదా లేకపోతే తీసి ఇంకొకరికి నీ చేత కాకపోతే.
ఇదేమన్నా రాజరికమా ఏంది? నువ్వు పోతే నీ కొడుకు, నీ కొడుకు పోతే నీ కొడుకు కొడుకు ఇట్లా ఉండదు కదా. ఇలా రాజ్యాంగబద్ధ పదవికి అవమానం చేస్తున్నాడు ఆయన. మళ్ళీ పైగా పగల్బాలు బరికి ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళనే పాలించమంటుండ్రు జనం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు. కాబట్టి ఇలా ప్రజలు ఆలోచించే ఫామ్ హౌస్లో పండబెట్టింది కేసీఆర్ గారిని. అందుకు అట్లనే పండుకోండి బజ్జో నాయన, నువ్వు నువ్వు వచ్చినా రాకపోయినా మేమేం సంక్షేమం ఆగదు, అభివృద్ధి ఆగదు, రాష్ట్ర ప్రగతి ఆగదు. అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఇలా రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా చూస్తుంటారో మీరు కింద పోయి చూస్తే సన్నబియ్యం ఏం చెప్తున్నాయో, బీసీ బిల్లు ఏం చెప్తుందో, ఎస్సీ బిల్లు ఏం చెప్తుందో, రాజీవ్ యువ వికాసం ఏం చెప్తుందో ప్రజలకు పోండి చెప్తారు వాళ్ళు. కాబట్టి మీడియాలో మాకు సెక్షన్ ఆఫ్ మీడియా ఉంది, మాకు పేపర్లలో కొన్ని ఉన్నాయి కాబట్టి మేము ఇన్ఫ్లుయెన్సర్లను వాడి ఏదో క్రియేట్ చేస్తామని చెప్తే ఎవ్వరు పట్టించుకోరు మిమ్మల్ని. ఇంకా మీరు చెప్తే నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ప్రతిపక్షాలు రెండు కూడా, గులాబీ కమలం రెండు, ఆ పువ్వులన్నీ కూడా తెలంగాణ ప్రజలకు పువ్వులు పెడుతున్నారని చేతిని తెచ్చుకున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మరింత పథకాలు తెస్తాం. ముఖ్యమంత్రి గారు అన్నదానికి మీరేం మీరు బాధపడకండి, ప్రజలు ఆలోచిస్తున్నారు, అయ్యో బా కొడుకు ఇట్లాంటి సమస్యలు వచ్చినాయని చెప్పి వాళ్ళు సానుకూలంగా ఉన్నారు అనేది నా మాకున్న అభిప్రాయం.
అంటే ఎలక్షన్ల ముందర ఎన్నికల్లో తీర్చలేని హామీలు ఇచ్చినప్పుడు తెలియదు, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి ఈ రోజు అంతగా దీన పరిస్థితిలో ఉండాల్సిన పరిస్థితి ఏంటని చెప్పేసి కూడా చెప్తున్నారు.
ఎవరు ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఏదాగింది ఏదాగిందో చెప్పమను. వాళ్ళకు చేసినవి కనబడవు. ఇప్పుడు వాళ్ళు రెండు వేల ఐదు వందలు, నాలుగు వేల రూపాయలు పెన్షను, తులం బంగారం, స్కూటీలు, వీటి గురించే కదా ఇక మీరు ఈ నాలుగైదే కదా మిగిలి ఉన్నది పదమూడు ఇట్లల్లో. కాబట్టి ఈ పదమూడు ఇట్లలో మరి చేసిన వాటి గురించి మీరు మాట్లాడకపోతే మాట్లాడకపోయినారు. అవి కూడా ప్రజల్ని రెచ్చగొడుతున్నారు, వాళ్ళు ఇయ్యమని ఇయ్యమని ఇయ్యమని, పైసలు లేవని చెప్తే వాళ్ళు ఆగుతున్నారు. రేపు అవి కూడా అవుతాయి కదా, అయ్యేమప్పుడు ఏడబెట్టుకుంటారు ముఖం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక తలకు మాసిన ఆలోచనలతో ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారు. ఎస్, డెఫినెట్గా రేపు మేము ఇచ్చిన హామీల్లో ప్రతి ఒక్కటి అమలు పరిచే ప్రయత్నం చేస్తున్నాము. రేపు ఇంకా సమర్థవంతంగా ఆర్థికంగా బలపడ్డాక అన్ని రకాల పథకాలకు అన్ని రకాల నిధులు వస్తాయి. ఎవరేమి రాంగ్ ఎక్స్పెక్టేషన్తో చేయలేదు, అన్నీ ఆలోచించే చేసినాం. కాకపోతే మీరు చేసిన దరిద్రానికి ఎనిమిది లక్షల కోట్ల పైసలు అప్పులైనాయి. దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు తెచ్చిన అప్పులన్నీ తీర్చినాం. నెలకు ఏడు వేల రూపాయల ఏడు వేల కోట్ల రూపాయల వడ్డీ కడుతున్నాం. సంవత్సరానికి సగటున నలభై ఎనిమిది వేల నుంచి నలభై యాభై రెండు వేల మధ్యన ఇలా వడ్డీ అవుతున్నది. అన్నిటినీ కాళేశ్వరం పోయి కూలిపాయే, మీరు కట్టే పాలమూరు రంగారెడ్డికి నిధులే లేకపాయే మీరు అనుకున్న ఇప్పుడు ఇవన్నీ కూడా చేయాలి. చిన్న మధ్యతర భారీ ఈ నీటిపారుదలకు సంబంధించిన అన్ని విషయాల్లో ఈరోజు మేము చాలా స్పష్టంగా ఉన్నాం. కాబట్టి ఏమీ దిగులు పడకండి, మీరు కామ్గా కూర్చోండి. ఆయనను ఫామ్ హౌస్లో పడమని నేను రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టమని ఆయన కొడుకు మేము చేసేది ప్రజల్ని మేము మెప్పించే ప్రయత్నం మేము చేస్తాం.
సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది సీనియర్లు ఉన్నా కూడా మధ్యలో సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేయడము, అమాంతం రేవంత్ రెడ్డి గ్రాఫ్ పెరగడంతోనే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఎంత ఫాస్ట్గా గ్రాఫ్ పెరిగిందో అధికారం చేపట్టిన తర్వాత అంతే ఫాస్ట్గా రేవంత్ రెడ్డి గ్రాఫ్ తగ్గిందని కూడా ఒక విమర్శ.
ఎవరన్నారు వాళ్ళు? వీళ్ళే కదా, ఈ సన్నాసి రామాలే కదా అన్నారు. వీళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఇలా ప్రజల్ని అడగమను. మరి ఇంత గ్రాఫ్ పెరిగేటోళ్ళు ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయలేదు? ఇలా బీజేపీ అంటున్నది, బీజేపీ కంటే తగ్గిందా బీఆర్ఎస్? రేపు బీజేపీనా నెక్స్ట్ ఉండేది? బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్న ఈ ఎత్తుగడ రాజకీయాలు ఎవరు పట్టించుకోరు. ముఖ్యమంత్రి గ్రాఫ్ దేశంలో పెరిగింది. తెలంగాణ మోడల్ నేషనల్ మోడల్. ఇవాళ బీసీ బిల్ మేము తెచ్చి కుల జనగణన తీసుకొస్తే దేశమంతా కూడా కుల జనగణన మాట్లాడుతున్నారు. మా రాహుల్ గాంధీ గారు మా బేటక్లో అహ్మదాబాద్లో అది చెప్పిండు మాకు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ మోడల్ ఎంత మోడల్గా ఉందో దాన్ని చూసుకోండి మోడీ గారు అని. మేమే కదా మోడీ కాళ్లకు బంధమేసి ఈ సవాల్ను స్వీకరించు అని చెప్పింది. అది చేయకపోతే రేపు దేశం మొత్తం కూడా బీసీల్లో చైతన్యం వస్తుందని చెప్పి చేసింది. అది రాహుల్ గాంధీ గారి విజయం, రేవంత్ రెడ్డి గారి విజయం, మొత్తంగా కాంగ్రెస్ విజయం. ఇది ప్రజల కోసం చేసిన విజయం. భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారికి ఇచ్చిన అర్జీల మేరకు ఆయన ఒక డిమాండ్గా దాన్ని మలచగలిగిండు. తాను అధికారంలోకి వచ్చిన తెలంగాణ లాంటి ప్రాంతంలో బిల్ చేయగలిగిండు. అది సమర్థవంతంగా మూడు నెలల్లో రా రేవంత్ రెడ్డి గారు బిల్ చేసి అలా బీజేపీకి సవాల్ విరిచిండు. వాళ్ళు ఆ సవాలుకు తలొగ్గక తప్పలేదు. రేపు దేశం మొత్తం కుల జనగణన జరుగుతుంది. వీళ్ళంతా అన్నారుగా దేశాన్ని కులాల వారీగా విభజించే కుట్ర కాంగ్రెస్ చేస్తుంది. ఇప్పుడేమో మోదీ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది అంటుండ్రు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వేసే ఎత్తుగడలకు కానీ లేదంటే వ్యూహాలకు కానీ దరిదాపుల్లో కూడా వచ్చే నాయకత్వం రాష్ట్రంలో లేదు. కాబట్టి ఇంకా ఏది నేను సోకాళ్ళు పెద్ద లెజెండ్ అన్న కేసీఆర్ని ఇలా ఓడగొట్టి ముఖ్యమంత్రి అయింది. ఇలా దేశంలో ఉండే టాప్ టెన్ లీడర్స్లో ఒకరిగా ఈరోజు అవతరిస్తున్న పరిస్థితి. అది చూసి ఓర్వలేక జిలస్తోనే ఇవన్నీ కూడా గ్రాఫ్ తగ్గింది, గ్రాఫ్ తగ్గింది. మీ గ్రాఫ్ తగ్గితేనే కదా మిమ్మల్ని మూలకు పెట్టింది. కాబట్టి గ్రాఫ్ పెరుగుడు తగ్గుడు కూడా కాదు, ప్రజలకు గ్రాఫ్ పెంచడమే మా పని. ప్రజల యొక్క జీవితాల్లో వెలుగును నింపడం, వాళ్ళ జీవితాల్లో మరింత మార్పును తీసుకురావడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యం ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఉంటుంది. కాబట్టి వీళ్ళ గ్రాఫులు ఏమైనా సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రాఫ్లు, అవి వాటిని మేము పట్టించుకోము.
ఫైనల్గా ఒకటి, mlc addanki dayakar మంత్రి అద్దంకి దయాకర్గా ఎప్పుడు కాబోతున్నారు?
అది అధిష్టానం నిర్ణయం ఉంటుంది. అన్ని కోణాల నుంచి ఆలోచిస్తారు. ఉండొచ్చు, అవకాశం ఇచ్చినా ఇవ్వచ్చు, ఇవ్వలేదని ఏం చెప్పలే, ఇవ్వలేరని ఏం చెప్పలేము. మొదట్లో ప్రభుత్వం వచ్చిన కొత్తలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే కాలేకపోయినాం కాబట్టి అప్పుడు ఆగింది. ఇప్పుడు ఎక్స్పాన్షన్ ఉన్నది కాబట్టి అవకాశం ఉండొచ్చు. దాంతోపాటు సీఎం గారు కూడా ఒకసారి ఆ మాట అనడము, పెద్ద పదవి అనడము, లేదంటే ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేసి ఎమ్మెల్సీ కూడా చేయొచ్చు అనేది. ఇప్పుడు ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేసే అవకాశం కూడా లేకపోలేదు ఎమ్మెల్సీ అయినాక. సో ఏది ఇచ్చినా పార్టీ యొక్క పని చేసే దాంట్లో సిన్సియర్గా, ఇప్పుడు మా మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు, ఆమెకు దేశం మొత్తంలో ఒక పేరుంది. పదవుల కంటే పార్టీకి ప్రాధాన్యత ఇస్తుంది అన్నట్టుగా. ఈరోజు పదవి వస్తే పార్టీకి మరింత ప్రాధాన్యత ఇస్తాం, బలమైన గొంతుకలు అయితే. అవతల మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, ఇప్పుడున్న మంత్రులతో తలపడాలంటే ఆ స్థాయి మంత్రి స్థాయి హోదాలు ఉండాల్సిన సందర్భం ఉంటుంది. దాని విషయంలో మా నిర్ణయాలు ఫైనల్ కావు. అధిష్టాన నిర్ణయంతో పాటు మంత్రివర్గ కూర్పు అని ముఖ్యమంత్రి గారి యొక్క డిస్క్రిషన్తో ఉంటుంది. కాబట్టి వాళ్ళు అనుకుంటే అవుతుంది. ఏదైనా సరే ఏ స్థాయి. ఇప్పుడు addanki dayakar ఎమ్మెల్సీగా లేనప్పుడు కూడా మంత్రుల్లాగానే కొట్లాడిండు కదా, ఎమ్మెల్సీ అయినాక ఇంకా కొంత బలం వస్తుంది. ఒకవేళ అలాంటి అవకాశాలు మంత్రుల అవకాశం వస్తే ఇంకింత బలంగా పార్టీకి మనం నెక్స్ట్ జనరేషన్ కూడా ఉపయోగపడదు. చాలా మందిలో వస్తుంది ఏంటంటే ఒక ఉద్యమకారుడు ఉంటే మంచిదనే ఆలోచన ఆలోచిస్తుంది తెలంగాణ ఉద్యమ ఫేస్ కాబట్టి అదొకటి. బలహీన వర్గాలకు సంఘాలకు కనెక్టివిటీ ఉండే దయాకర్తో ఇస్తే బాగుంటుందనే డిమాండ్ వస్తున్నది. నాకు నిరంతరం ఫోన్లు వస్తున్నాయి, నువ్వే వద్దంటున్నావు, నువ్వే పట్టించుకోవట్లేదు, ఎమ్మెల్సీ కూడా అట్లనే అడగలేదు, మంత్రి ఎవరైనా అడగంది ఎవరు పెడుతున్నారు అంటున్నారు. కానీ ఇచ్చే అవకాశం ఉంటే వద్దంటానికి నేను ఎవరిని అడిగే పరిస్థితులు వచ్చినప్పుడు అడిగే దగ్గర అడుగుతూనే ఉంటాం. అవసరాన్ని బట్టి కూడా పార్టీ అడిగితేనే ఇవ్వదు కాబట్టి పార్టీ కూడా నా పట్ల కన్సర్న్ ఉన్నది. నేను కూడా అవకాశం కొరకు ఆలోచిస్తా, పెద్దల్ని కూడా అడిగే ప్రయత్నం కూడా చేసే పరిస్థితి భవిష్యత్తులో ఉండొచ్చు.
Thank you.
Thank you.
ఇది addanki dayakar, M L C addanki dayakar చెప్తున్నారు. అయితే పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు నడుచుకుంటానని చెప్పేసి, పార్టీ ఎలాంటి పదవులు ఇచ్చినా కూడా దాన్ని సమర్థవంగా నిర్వహించేందుకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి mlc addanki dayakar చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, కర్నూలు జిల్లా.